హాయ్ ఫ్రెండ్స్, ఏంటి హడావిడి, ఎక్కడికి ప్రయాణం అనుకుంటున్నారా? యాక్చువల్గా మేము వెస్ట్ బెంగాల్లో ఉంటున్నాము అంటే మేము కలకత్తాలో ఉంటున్నాం అనుకుంటున్నారండి. కలకత్తా దాటి ఇంకొక 500 కిలోమీటర్లు ప్రయాణం ఉంటుందన్నమాట మా ఊరు వెళ్ళడానికి. సో అనుకోకుండా ఒక చిన్న పని మీద కలకత్తా రావడం జరిగింది. ఇప్పుడు మేము కలకత్తా స్టేషన్లో దిగామండి. ఇక్కడ ట్యాక్సీ కోసం చూస్తున్నాము. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, అంబాసిడర్ ట్యాక్సీలే ఉంటాయండి మ్యాక్సిమం. ఇక్కడ మీరు ఆ కార్లే చూస్తారు. ఇవి పాతబడిపోయిన తర్వాత మళ్ళీ అంబాసిడర్ చూడకపోతామేమో కానీ ప్రస్తుతానికైతే మాత్రం కలకత్తాలో ట్యాక్సీ అంటే అంబాసిడరే చూస్తామండి. ఒకప్పుడు ఇది ఉన్నవాడు పెద్ద ఇది అన్నట్టు చూసేవారు, ఇప్పుడు ఎవ్వరు కొనట్లేదు. ఓన్లీ కలకత్తాలో తప్ప ఎక్కడ కనిపించవు అనమాట ఈ ట్యాక్సీలు. ట్యాక్సీలో మేము సెన్సెస్ హోటల్కి అయితే వచ్చేసామండి. ఈ హోటల్ చాలా బాగుంటుంది. ఈ హోటల్లో 14th ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుందండి. వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ డెకరేషన్ ఎలా ఉందో. ఇదేదో కుండలా ఉందనేసి దగ్గర వరకు వెళ్ళి చూశాను. బట్ పైన ఓపెన్ అంటే క్లోజ్ చేసేసి జస్ట్ ఒక హోల్ మాత్రమే ఇచ్చారు. మాకు వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అండి, 201 మా రూమ్ నెంబర్. చూస్తున్నారు కదా, రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. రూమ్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది, అదొక సెకండరీ అదంతా. బట్ కొన్ని ప్లేసెస్లో మనకి కన్వీనియన్సీ ఉండదు కదా, ఇక్కడ మాత్రం అన్నీ కూడా చాలా బాగున్నాయి. మెయిన్లీ ఇక్కడ ఫుడ్ అయితే అద్భుతంగా ఉంటుందండి ఈ హోటల్లో ప్రత్యేకంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట మనకి ఫ్రంట్ సైడే వచ్చిందనమాట. ఇక్కడ వ్యూ చూడడం అనేది ఇంపాసిబుల్ అండి, ఎందుకంటే చుట్టూరు మనకి బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి ఎటు చూసినా బిల్డింగ్సే కనిపిస్తాయి. మాకు ఫ్రంట్ రావడంతో మా మెయిన్ రోడ్డు ముందే ఉందన్నమాట. చూస్తున్నారా, బయట వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. అలాగే మేము చిన్న పని మీద వచ్చామని చెప్పాం కదండి, వాళ్ళు మనకి welcome చెప్పడానికి ఈ బొకే అయితే ఇచ్చారండి. బాగుంది. అలాగే ఇది నైట్ టైం అనమాట. మీకు ఒకసారి నేను హోటల్ పైకి తీసుకెళ్ళి హోటల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. అలాగే డే టైంలో కూడా మీకు చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి మనం లిఫ్ట్ సైడ్ వెళ్తున్నాం. ఈ హోటల్లో వచ్చేసి 3 లిఫ్ట్స్ ఉన్నాయండి. ఒకటి వర్క్ జరుగుతుంది, ఇంకొక 2 లిఫ్ట్లు అనమాట. ఇప్పుడు మనం 14 ఫ్లోర్కి వెళ్తున్నాం కాబట్టి 2 లిఫ్ట్ని ట్యాప్ చేసేసి వదిలేస్తున్నాను. ఏది ఫస్ట్ వస్తే దానికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడున్న 3 or 4 days కూడా అదే పని, ఎప్పుడు వస్తుందిరా బాబు అనేసి చూస్తూ కూర్చున్నాం. చూస్తున్నారు కదండి, 2 లిఫ్ట్లు ప్రెస్ చేశాను, కానీ ఒకటైతే ఫస్ట్ వచ్చింది, ఇంకా అది ఎక్కడో ఉంది. సో ఈ లిఫ్ట్లో అయితే మనం పైకి వెళ్ళిపోదాం. ప్రతి ఫ్లోర్లోని డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మేము ఉన్న సెకండ్ ఫ్లోర్లో డెకరేషన్ అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉందన్నమాట. అన్ని ఫ్లోర్స్లోని ఒకేలా ఉండదండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తారు. వెళ్ళే కొద్ది కూడా చాలా బాగున్నాయి అసలు. ఇది టాప్ 12th ఫ్లోర్లో మనం లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే కనిపించే ఒక ఫిష్ ఎక్వేరియం అనమాట. ఇక్కడ నైట్ పార్టీస్ అవి జరుగుతూ ఉంటాయి. మనకి కావాలనుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే నైట్ డిన్నర్ కూడా ఇక్కడ మనం చేయొచ్చు, మన ఇష్టం అది. లేదా రూమ్కి తెప్పించుకోవచ్చు, లేదా కింద ఒక హోటల్ హాల్ ఒకటి ఉంటుంది. ఆ హాల్లో కూడా మనం డిన్నర్, లంచ్, బ్రేక్ఫాస్ట్ ఏదైనా తినొచ్చు అనమాట. బట్ పైనే నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే పైన అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, కొంచెం పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉంటాయన్నమాట. ఇదంతా కూడా స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇది 12th ఫ్లోర్లో అండి. ఇక్కడ మీకు స్క్రీన్ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ స్క్రీన్ అలా క్రికెట్ గురించి కనిపిస్తూ ఉంటుంది. బట్ ఎప్పుడూ కూడా ఇంకా మ్యూజిక్ అనేది ప్లే అవుతూనే ఉంటుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చినా డిన్నర్కి వచ్చినా మ్యూజిక్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నైట్ అయితే వ్యూ అద్భుతంగా ఉందండి. అలా ఓపెన్గా వద్దు అనుకుంటే కనుక మనకి ఒక సైడ్ ఒక హాల్ టైప్ కూడా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్నగా బర్త్డేస్ అవి కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే మాత్రం చాలా హైజీనిక్గా ఉందండి. ఫుడ్ అవ్వచ్చు, లేదా ఫ్లోర్ క్లీనింగ్ అవ్వచ్చు, ప్రతి ఫ్లోరు కూడా ప్రతిదీ కూడా స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా చాలా హైజీనిక్గా ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు క్లీనింగ్, అప్పటికప్పుడు కేరింగ్ చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం 12th floor నుంచి 13 are 14th ఫ్లోర్కి వచ్చామండి. 14th నుంచి మనకి కింద వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. పైన అయితే ఇలా అరేంజ్ చేశారు. కానీ నేను ఒకదాన్నే వచ్చాను పైకి, నాకు భయం వేసింది, ఎక్కువసేపు ఉండలేదనమాట, వెళ్ళిపోయాను. కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. పైన ఇంకొకటి ఏంటి అంటే ఇలా లైటింగ్స్ అవి సెట్ చేశారండి. అది ఒక అంటే ఒక చిన్న పార్టీస్కి అవి చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ స్టెప్స్ దగ్గర ఇంత పెద్ద తాడు కట్టారండి. ఆ తాడు ఎందుకు కట్టారో నాకు తెలియదు, కానీ నాకు భయం వేసింది. పైన ఎక్కువసేపు ఉండలేదు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా షూట్ చేసి వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక నేను 12th ఫ్లోర్కే వెళ్ళిపోయి అక్కడి నుంచి షూట్ చేస్తున్నా అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆపోజిట్ బిల్డింగ్లో కార్లు కనిపిస్తున్నాయండి, పైకి ఎక్కుతున్నాయి అన్నమాట. లైక్ ఒక 8th floor వరకు కూడా కార్లు అనేవి పైకి వెళ్తున్నాయి. నేనైతే దగ్గర నుంచి చూడలేదు, దూరం నుంచి భలే అనిపించింది నాకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లైట్ వెళ్తుంది ఆకాశంలో, చందమామ, చందమామ దగ్గర ఫ్లైట్ అనమాట. ఈ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి 3 are 4 మినిట్స్కి ఒకసారి ఏదో ఒక ఫ్లైట్ టేకప్ అవుతూనే ఉందండి. ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంది. సో ఫ్లైట్స్ మాత్రం బాగా వెళ్తున్నాయి, బాగా క్లోజ్లో కనిపిస్తున్నాయి అనమాట. అయితే ఈ బిల్డింగ్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, ఒక 10 ఫ్లోర్స్ వరకు కూడా వెహికల్స్ అన్నవి పైకే వెళ్ళిపోతున్నాయండి. మరి అది హౌస్ దగ్గరకా లేకపోతే పార్కింగా అన్నది నాకు అర్థం కాలేదు, కానీ చూడ్డానికి బాగుంది. దగ్గర నుంచి చూడలేకపోయాను, కానీ బాగుంది, ఫీలింగ్ గుడ్ అనిపించింది. చూస్తున్నారా, మీకు కనిపిస్తుందా? జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా బైక్స్, కార్లు ఇంకా ఏ ఒకటి వెళ్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చూస్తున్నారా, డైరెక్ట్ ఇంక లోపలికి వెళ్ళిపోతున్నాయి అనమాట. అదంతా బహుశా ఒక 8 ఫ్లోర్స్ 9 ఫ్లోర్స్ వరకు పార్కింగ్ అనుకుంటా. సో అలా పైకి ఇచ్చేసారనమాట. నాకు భలే అనిపించింది నేను ఫస్ట్ టైం చూడడం వల్ల. చూస్తున్నారా ఎన్ని కార్లు వెళ్తున్నాయో, వచ్చే వస్తూనే ఉన్నాయి, వెళ్ళేవి వెళ్తూనే ఉన్నాయి. అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే నైట్ డిన్నర్లో చందమామ, ఇక్కడ లైటింగ్, మంచి గాలి, గాలి అంటే చలిగానే ఉంది కానీ ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంది. ఈ లైటింగ్ అంతా ఎంజాయ్ చేస్తూ డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అయితే నేను మార్నింగ్ కూడా షూట్ చేశాను, మీకు అర్థమవుతుంది అని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డే టైం అనమాట. మనం 12th ఫ్లోర్కి వచ్చిన తర్వాత లిఫ్ట్ దిగ్గానే వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. మనం ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అక్కడ స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా, స్విమ్మింగ్ పూల్కి అటు ఇటు కూడా మనకి కూర్చోవడానికి అరేంజ్ చేశారు. లైక్ డిన్నర్కి, లంచ్కి ఇలా అరేంజ్ చేశారు చైర్స్ అన్నవి. ఇంకా మనం అక్కడ సిట్టింగ్ వేసుకోవచ్చు, చాలా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని అయితే. ఫుడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది, అసలు చెప్పక్కర్లేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లేస్ సరిపోదు అనుకోవడానికి లేదండి, ఇంకా చాలా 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 ప్లేస్ ఉంది. మీకు నైట్ వీడియోలో చూపించాను కదండి, కావాలనుకుంటే పైన 13th floor are 14th floor కూడా వెళ్ళి మనం తీసుకెళ్ళి తినొచ్చు అనమాట. ఓ పక్కన ఇంకా ఫ్లైట్స్ టేకప్ అవుతూనే ఉన్నాయి, వాటినైతే నేను జూమ్ చేసి మరీ షూట్ చేస్తూనే ఉన్నాను. దీన్ని అయితే ఎంజాయ్ చేశాను నేను ఒక పక్క. మార్నింగ్ మార్నింగ్ సన్ రైజెస్లో ఆ వెచ్చని సూర్యుడి కిరణాలు తగులుతూ ఉండగా టాప్ ఆఫ్ ఫ్లోర్లో హ్యాపీగా అంటే మైండ్ ఫ్రెష్గా నేచర్ని ఎంజాయ్ చేస్తూ అలాగే బ్రేక్ఫాస్ట్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని అయితే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అన్ని రకాలు పెట్టారనమాట. నేనైతే షూట్ చేయలేదు ఫుడ్ని, బట్ నెక్స్ట్ లెవెల్ అని అయితే మాత్రం నేను చెప్తాను, అంత బాగుంది ఫుడ్ అయితే. ఇలా కూల్గా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తామండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది మర్చిపోలేని మూమెంట్స్ అనే అనొచ్చు. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని షాపింగ్ తీసుకెళ్తే నాతో పాటు వచ్చేయండి.